Hi viewers, ఈరోజు రైల్వే ట్రాక్ల మీద ఎప్పుడు ఏ ఉండినా కూడా ఊహించలేకపోతున్నాం. మన దౌర్భాగ్యం కొద్దీ అలా పెడుతున్న వాళ్ళు మన దేశస్తులే. మరి అందులో ఎవరు రీల్స్ తీసే పిచ్చనా కొడుకులా, లేదన్నప్పుడు మతోన్మాదుల, టెర్రరిస్టుల ఎవరు తెలియాలి. మొన్న మధ్య ఏకంగా ఓ పెద్ద సిమెంట్ దిమ్మిని పెట్టాడు, అంతకుముందు గ్యాస్ సిలిండర్ని పెట్టాడు, ఇప్పుడు ఓ పెద్ద పోల్ ఉత్తరప్రదేశ్ నుంచి Uttarakhand కి వెళ్ళే ట్రైన్ రూట్ అది. అక్కడ ఓ పెద్ద పోల్ రైల్వే ట్రాక్ అడ్డుపడి ఉంది. నైట్ అరౌండ్ 10 దాటింది. ఎలా నా లోకో పైలట్ గమనించి ట్రైన్ ఆపాడు. ఆ తర్వాత రైల్వే పోలీసులు రిమైనింగ్ వాళ్ళు వచ్చారు. అసలు ఎలా పడింది ఇక్కడ ఏంటని చెప్పి చూశారు, విచారణ చేస్తూ ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో రైళ్ళల్లో ప్రయాణించాల్సిన భయపడే పరిస్థితి వచ్చింది. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, మీరు తప్పుగా అనుకోవద్దు, ముందు భోగిలో కూర్చున్న మరి ఏమైపోవాలి ఏంటని మీరు క్వశ్చన్ చేయకండి. నేనేం చెప్తున్నానంటే మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్నంత వరకు వెనక భోగిలో కూర్చోండి. రిజర్వేషన్ చేసుకునేటప్పుడు కూడా మిడిల్ నుంచి వెనక చేసేసుకోండి. ముందు కూర్చుని కూడా మన భారతీయులే, మరి వాళ్ళు చనిపోయినా మీకు ఇష్టమేనా, ఇటువంటి పిచ్చి పిచ్చి డైలాగులు కొట్టకండి. జాగ్రత్త చెబుతూ ఉన్నా. ఈ మధ్యకాలంలో జర్రాని ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉన్నట్టు కనిపిస్తాయని కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తుంటాం. ఇంజిన్కి అటాచ్ అయినటువంటి భోగీలకి ఎక్కువ ప్రమాదం ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సగం నుంచి వెనకలున్న భోగిల్లో టికెట్ రిజర్వేషన్ చేసుకోవడానికి కానీ, ఒకవేళ కూర్చోవాలంటే వెనక కూర్చోడానికి ప్రయారిటీ అయితే ఇవ్వండి. Then కొంచెం బెటర్ అనమాట.